Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, 10వ తరగతి పరీక్షలు షురు. తొలి రోజు 99.67% హాజరు. వివిధ కారణాలతో నలుగురు అధికారుల సస్పెన్షన్. రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు శుక్రవారం ప్రారంభమైనాయి. తొలి రోజు జరిగిన ఫస్ట్ లాంగ్వేజ్ పరీక్షకు రెగ్యులర్ విద్యార్థులు 4,94,887 అంటే 99.67% హాజరైనరు. 1662 మంది ఎగ్జామ్ రాయాలి. ప్రైవేట్ విద్యార్థులు మొత్తం 1353 మంది ఉండగా 1024 మంది ఎగ్జామ్కు హాజరయ్యారు. 329 మంది ఆబ్సెంట్ అయ్యారు. వివిధ కారణాలతో వరంగల్లో ఇద్దరు, మంచిర్యాలలో ఇద్దరు అధికారులు సస్పెండ్ చేసిరు. పేపర్ లీకేజీ అబద్ధం విద్యాశాఖ. ప్రశ్నాపత్రం లీక్ అయిందని దుష్ప్రచారం జరిగింది. దీనిపై పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి స్పందించారు. ప్రశ్నాపత్రం లీక్ అయిందని తొలి రోజే కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని, ఇందులో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేశారు. క్వశ్చన్ పేపర్ను ఫోటోలు తీసి వాటిని కావాలనే వాట్సాప్ ద్వారా సర్క్యులేట్ చేసి లీకేజీ అంటూ విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఆందోళనకు గురి చేస్తున్నారు. ఇలాంటివి మరోసారి రిపీట్ అయితే కఠిన చర్యలు తప్పవు అని ఆయన హెచ్చరించారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం మీడియాకు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇక నల్గొండ జిల్లాలో వదంతులు. నల్గొండ జిల్లా నకిరేకల్లో 10th first language paper leak అయిందని వదంతులు వచ్చినాయి. 9:30కు పరీక్ష ప్రారంభం కాగా 9:52 ఫోటోలు తీసి సెల్ ఫోన్లో పంపించినట్టు ప్రచారం జరిగింది. కానీ ఈ క్లిప్పింగ్స్ ఆలస్యంగా బయటకు రావడం, స్క్రీన్ షాట్లో టైం దగ్గర గడియారం బొమ్మ క్రియేట్ చేసి మరీ సర్క్యులేట్ చేయడంతో ఇది ఎవరో కావాలని చేసిన పనికి భావిస్తున్నారు. అయినా దీనిపై పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. ఇక దీనికి సంబంధించి మంచిర్యాలలో 10thలో మారిన ప్రశ్నాపత్రం, తెలుగుకు బదులు హిందీ ప్రశ్నాపత్రం ఇవ్వడంతో గందరగోళం. సిఎస్డిఓలను సస్పెండ్ చేసిన కలెక్టర్. గ్రూప్ 1పై సందేహాలెన్నో. ముదురుతున్న గ్రూప్ 1 వివాదం, రీవాల్యుయేషన్కు పెరుగుతున్న డిమాండ్, టీజీపీఎస్సీ గ్రివెన్స్కు ఫిర్యాదుల వెల్లువ, హైకోర్టును ఆశ్రయించే యోచనలో అభ్యర్థులు. టీజీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల వివాదం మరింతగా ముదురుతుంది. ఫలితాలపై రోజుకో రగడ జరుగుతున్నది. టీజీపీఎస్సీ గ్రీవెన్స్ సెల్ వివిధ అంశాలపై అభ్యర్థుల ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల టీజీపీఎస్సీ విడుదల చేసిన గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలను చూసుకున్న పలువురు అభ్యర్థులు నివ్వెరపోతున్న పరిస్థితి ఉంది. ఆనాటి నుంచి తమకు అన్యాయం జరిగిందని వందలాది మంది అభ్యర్థులు రగిలిపోతున్నారు. ముఖ్యంగా అభ్యర్థుల నుంచి మెయిన్స్ పేపర్ల రివాల్యుయేషన్ డిమాండ్ బలంగా వినిపిస్తుంది. తెలుగులో రాసిన తమకు తక్కువ మార్కులు వచ్చాయని, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకే ఎక్కువ మార్కులు వేశారని తెలుపుతున్నది. వివిధ అంశాలపై గ్రీవెన్స్ సెల్ ఫిర్యాదు అందజేశారు. కొందరు అభ్యర్థులు ఏకంగా గవర్నర్కు ఫిర్యాదు చేశారు. శుక్రవారం వరకు 448 టీజీపీఎస్సీకి ఫిర్యాదు చేసిరు. కొందరు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాంను కలిసి వినతిపత్రం సమర్పించారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా సీఎం రేవంత్కు కలిసేందుకు మరికొందరు ప్రయత్నిస్తున్నారు. అయినా న్యాయం జరిగిందనే భావనలో ఉన్న వందలాది మంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించేందుకు సమాయత్తం అవుతున్నారు. ఇటీవల ఇందిరా పార్కులో సమావేశమైన అభ్యర్థులు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మండలిలో లేవనెత్తిన ఎమ్మెల్సీ కవిత. పలువురు అభ్యర్థులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఆశ్రయించారు. తమకు న్యాయం జరిగేలా చొరవ చూపాలని కోరింరు. స్పందించిన కవిత గ్రూప్ 1 మెయిన్స్ పేపర్ను రివాల్యుయేషన్ చేయాలని ఇటీవల మండలిలో డిమాండ్ చేశారు. గ్రూప్ 1 GRL విడుదల చేయకపోవడం, గ్రూప్ 1 ప్రిలిమ్స్ మెయిన్స్ వేర్వేరు హాల్ టికెట్లు విడుదల చేయడం వంటి అంశాలుగా ఆమె లేవనెత్తారు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయని ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ సైతం ఆరోపణలు గుప్పించారు. గ్రూప్ 1 పోస్టులను అమ్ముకున్నారని, అక్రమాలు చోటు చేసుకున్నాయని ఏకంగా పోటీ పరీక్షల నిరీక్షకుడు అశోక్ కుమార్ ఆరోపించారు. కోర్టు కేసులు ఉండగా 6 నెలల్లో చేయాల్సిన వాల్యుయేషన్ను 3 నెలల్లో ఎలా ముగించేస్తారని ఆయన ప్రశ్నించారు. ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ. అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి సీఎం రేవంత్ రెడ్డి కార్యాచరణ. మొత్తం 61,579 పోస్టుల జాబితా సిద్ధం. 2025-26 జాబ్ క్యాలెండర్ రెడీ. అంగన్వాడీ కేంద్రాల్లో 6,399, రెవెన్యూ శాఖలో 10,954, ఇతర విభాగాల్లో 30,238, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కేటగిరీలో 2,711. టోటల్గా అయితే 61,579 పోస్టులు. ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్ అని ఇచ్చారు కదా, జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఉన్న జాబ్ క్యాలెండర్ 2024-25 జాబ్ క్యాలెండర్లో మనకు DSC ఉంది, ఆ నోటిఫికేషన్ రాలే. తర్వాత ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఉంది, FBOs ఉంది, ఆ నోటిఫికేషన్ కూడా రాలే. తర్వాత ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ రావాలి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాలే. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఎప్పుడు వస్తాయి అనేది వెయిట్ చేద్దాం. నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే దిశగా చర్యలు వేగవంతమైనవి. ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ మొదలు కానుంది. ప్రజాపాలనలో అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి చేసిన కార్యాచరణలో మొత్తం 61,579 పోస్టుల లిస్ట్ అవుట్ చేశారు. అందులో ఉగాది పండుగ తర్వాత వారం 10 రోజుల్లోనే 55,418 ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు వెలువడనున్నాయి. ఈ పోస్టులను భర్తీ చేసేందుకు సర్కారు ప్లాన్ చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు వివిధ శాఖల్లో 58,868 పోస్టులను భర్తీ చేసింది. తాజాగా పంచాయతీరాజ్ శాఖలో కారుణ్య నియామకాలను భర్తీ లెక్కన కలుపుకుంటే 57,924 చేరుకుంది. అయితే మిగతా శాఖల్లో కూడా గత కొన్నేళ్లుగా ఎదురుచూస్తున్న కారుణ్య నియామకాలను రాబోయే నోటిఫికేషన్లో కూడా భర్తీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది.
మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించి 6,399 అంగన్వాడీ టీచర్లు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, మహిళలకు సంబంధించినవి కాబట్టి మంచి అవకాశం. 7,837 హెల్పర్ పోస్టులు. ఈ మొత్తం కలిపి దాదాపుగా 13,000 అట్లా ఉంటుంది. రెవెన్యూ శాఖలో 10,954 పరిపాలనా అధికారుల నియామకాలకు నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేయనున్నారు. ఈ 10,954 పోస్టులు వీఆర్ఓ, వీఆర్ఏలు ఎవరైతే గూగుల్ ఫామ్ నింపి రెడీగా ఉన్నారో 9,000 మంది వాళ్ళకి మాత్రమే రిక్రూట్మెంట్ ఉంటుంది అనేది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. వీటితో పాటు ఆయా శాఖల్లో మరో 30,228 పోస్టులను భర్తీ చేయాలని భావిస్తున్నారు. అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో 2,711 మందిని త్వరలో నియామక పత్రాలు అందించి కాంగ్రెస్ ప్రభుత్వం 15 నెలల కాలంలో 61,579 పోస్టులను భర్తీ చేసినట్టు ప్రజలకు చూపించాలని భావిస్తుంది. ప్రభుత్వం రూపొందించుకున్న జాబ్ క్యాలెండర్ ప్రకారం 55,418 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేస్తే మొత్తం 1,16,000 ఉద్యోగాలు పూర్తి కానుంది. అంగన్వాడీలో 14,236 పోస్టులను భర్తీకి సంబంధించి ఫైల్పై మంత్రి సీతక్క ఇప్పటికే సంతకం చేసిరు. దీంతో ఆయా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ పక్కాగా రానున్నాయి. అలాగే గ్రామ పరిపాలనాధికారి పేరుతో 10,954 ఉద్యోగాలు ఇవ్వాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. ఈ ప్రక్రియ త్వరలోనే మొదలు కానుంది. ఇప్పటికే వీఆర్ఓలుగా పనిచేసి ప్రస్తుతం వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న 6,000 మందిని జీపీఓలుగా నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. గ్రామ పరిపాలనా ఆఫీసర్, గ్రామ పరిపాలనా అధికారి వీటితో పాటు మరో 4,000కు పైగా పోస్టుల నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇక skill university, handloom and textiles ఇన్స్టిట్యూట్లలో అవసరమైన పోస్టులను భర్తీ చేయనున్నారు. ఆర్థిక, న్యాయశాఖ, సచివాలయం, సమీకృత గురుకులాల్లో దాదాపు 30,228 పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. ఇప్పటికే వీటి భర్తీ కోసం ఆర్థిక శాఖతో చర్యలు జరిపింది. త్వరలోనే శాఖల వారీగా ఉన్నతాధికారులకు నోటిఫికేషన్ జారీ. ఇది మొత్తానికైతే ఉగాది తర్వాత కొన్ని నోటిఫికేషన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. అందులో అంగన్వాడీ ఒకటి, తర్వాత రెవెన్యూ శాఖలో 10,958 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఒకటి. ఇవైతే రెండు పక్కా వచ్చే అవకాశం ఉంది. ఈ అంగన్వాడీ ఉద్యోగాలు అయితే మహిళలకు మంచి అవకాశం. కాంపిటీషన్ పురుషులతో ఉండదు కాబట్టి మహిళలకే ఉంటుంది, మంచి అవకాశం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇలాంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం ఎప్పుడు వచ్చినా కూడా మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. Thank you.